Drumstick soup అదేనండి, మునక్కాయతో చేసే సూపు. ఈ మునక్కాయ మునగాకు వల్ల వంద ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనందరికీ తెలుసు. కానీ చిన్నపిల్లలు అయితే అవి తినలేరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా సూప్ చేసి పెట్టండి. సిక్స్ మంత్స్ బేబీ నుంచి అయితే ఎవరికైనా తాగించవచ్చు. అలా చిన్నపిల్లలు అప్పటి నుంచి తాగిస్తే వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీన్ని రోజు తాగించడం వల్ల వాళ్ళు హైట్ బాగా పెరుగుతారు, వెయిట్ కూడా హెల్తీగా పెరుగుతారు, ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్ అయితే కంప్లీట్గా ఉంటుంది, బోన్ స్ట్రెంత్ బాగుంటుంది, అలాగే టీత్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. చిన్నపిల్లలు అప్పుడు ఊరికూరికే హెల్త్ సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది ఇది తాగించడం వల్ల. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే ఒక గిన్నె కానీ లేదంటే కుక్కర్ కానీ తీసుకోండి. అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి ఫ్రై అయిన తర్వాత మునక్కాయ ముక్కలు, ఒక చిన్న ఆనియన్, టమోటో ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా పసుపు, నానబెట్టిన పెసరపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసి నీళ్లు కూడా పోసి బాగా ఉడికించుకోండి. కుక్కర్లో అయితే రెండు విజిల్స్ రానివ్వండి. తర్వాత దానిని మెత్తగా మెదుపుకొని వడకట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పిల్లలకి తాగించండి. మనం కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.